Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం అలజంగి గ్రామంలో శాశ్వత సచివాలయాన్ని ప్రారంభించారు బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన. ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని సచివాలయ సిబ్బందికి సూచించారు. అలాగే ప్రజా సమస్యలు కూడా విన్నారు. సాగునీరు, తాగునీరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోతున్న రోజుల్లో ఖచ్చితంగా వాటి సమస్యలు కూడా పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే క్రీడా మైదానం గురించి కూడా సంబంధించిన అధికారులతో మాట్లాడి యువకులకి కావలసిన మైదానం కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. అలాగే ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మేము ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని కూడా శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అలాగే అధికారులు ఎప్పుడు కూడా ఈ సచివాలయ సిబ్బంది అయితే మాత్రము ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. వాటికి సంబంధించిన సమస్యలు కూడా తెలుసుకొని వాటికి మీరు పరిష్కరించిన ఎడల మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా వాటిని సమస్యలు లేకుండా పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటికైతే మాత్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నట్టుగా మనకి చాలా వరకు గత ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్నట్లుగా చెప్పారు. అయితే రాబోతున్న రోజుల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండకుండా వాటికి శాశ్వత పరిష్కారం కూడా చేస్తామని చెప్పడం జరిగింది. రాబోతున్న రోజుల్లో ఖచ్చితంగా కరెంటు కోత ఇప్పటికే గ్రామాలు అయితే మాత్రం చాలా వరకు అప్ అండ్ డౌన్స్ అవుతున్నట్టు కూడా నా వరకు దృష్టి కూడా శాసనసభ్యుల దృష్టి కూడా తీసుకుని రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పవర్ లో వోల్టేజ్ కూడా లేకుండా చేస్తాం. అలాగే సాగునీరు కూడాను రైతాంగానికి ఖచ్చితంగా వాటికి సంబంధించిన రాబోతున్న రోజుల్లో ఖరీఫ్ పంట పొలాల్లో కూడాను సాగునీరుకి ఇబ్బంది లేకుండా కూడా ఈ ఇబ్బంది లేకుండా ప్రజలకి అందుబాటులోకి తీసుకువస్తామని శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వం సంబంధించి ప్రతి ఒక్క దానికి కూడా దశ దిశ సంబంధించిన అధికారులు కూడా ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలని శాసనసభ్యులు చెప్పడం జరిగింది.